తాతయ్య గారు, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు రుషికొండ రాజకీయం నడుస్తుంది. అటు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు రుషికొండ మీద భవనాలు ఏదైతే ఉందో ఎంత ప్రభుత్వ భవనాలేను, ప్రభుత్వం కోసం కట్టినాయి కదా అని చెప్పేసి అంటున్నారు.
రుచికొండ
ఇటు చూస్తేనేమో తన సొంతానికి కట్టినారని చెప్పేసి Tdp పార్టీ వాళ్ళు అంటున్నారు.
అవునండి, ఆయనకు అన్ని భవనాలు ఉన్నాయి. నలభై లక్షలు ఎంత నెల వచ్చాక ఆదాయం వస్తున్నది. అవి పగలగొట్టి నేను ఏదో చెంచుతానని చేశాడు. ఇవాళ ఒక్క ఫ్యాన్ వచ్చి మూడు లక్షలు ఖరీదు పెట్టాల్సిన పనే వచ్చింది. ఆ డబ్బు ఉంటే పోలవరం కదా. ఐదు కోట్లు కాదు, నాలుగు వందల యాభై కోట్లు పెట్టి కట్టాల్సిన అవసరం ఏముంది? అయ్యి ఉంటే పోలవరం కాకపోయిందా, రాజధాని కాకపోయిందా? ఇవాళ ప్రజల రక్తం పిండి సారాయి అరవై రూపాయలు ఉంది, నూట యాభై రూపాయలు చేశాడా? ఎంతమంది తాలిబుడ్లు దించాడు? ఆయన చేసేవాడేనా? ప్రజల గురించి ఎప్పుడన్నా అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ మాట్లాడారా చెప్పు? ఇవాళ గెలిచి గెలం తలకే ఈవీఎంలు తప్పు, అవి తప్పు, ఈ తప్పు. నువ్వు గెలిచినప్పుడు అది గొప్ప
మరి ఈవీఎంలు మోసం జరిగినాయి అంటున్నాడు తాతయ్య.
మోసం. ఆయాలు జరగాలి మోసం. ఆయాలు నువ్వు గెలిస్తే మోసం జరిగినట్టే కదా, ఇవాళ మోసం జరిగినట్టే. ఆయాలు కానీ మోసం అయితే ఇవాళ మోసం అయినట్టే. ఆయాల మోసం లేనప్పుడు ఇవాళ మోసం ఎట్లా ఉంటుంది? ప్రజలు నీకు ఎందుకు గుణపాఠం చేశారంటే బయటకు వస్తే రోడ్డు మీద కేసులు పెట్టి లోపలేసావు. ఎర్రన్నాయుడు మలలు జబ్బు అయి కూకోలేక అల్లాడిపోతుంటే దెంగపై ఈ ఊరు మొత్తం తిప్పి నానా గడ్డి తినిపించారు. వాళ్ళ కడుపులో మండ ఉండదా? నువ్వు చేసినవన్నీ మంచిదా? ఏడు వందల అరవై మంది మీద కేసులు పెట్టేవాడు. ఏం తప్పు? ఒక్క తప్పు అన్న చేసి నువ్వు ఏమన్నా నిరూపించావా? Chandrababu Naidu యాభై మూడు రోజులు జైల్లో పెట్టావు, ఒక్క ఒక్కటనే నిరూపించావా?
మరి పోలవరం ఇప్పుడు దాదాపు డెబ్బై రెండు ఎనభై శాతం మా పూర్తి అయిపోయింది. అదంతా Chandrababu Naidu నిర్లక్ష్యం వలన ఇట్లా అయిపోయింది. అదే మేము ఉన్నట్టయితే కొరవ కంప్లీట్ అయిపోయింది కదా అంటున్నారు కదా.
నిర్లక్ష్యం కాదండి, డెబ్బై రెండు శాతం చేశాడు. అదే కాంట్రాక్ట్గా నా యాలుంటే అనుభవం. ఇప్పుడు కింద నుంచి వేసిన వాడికి అనుభవం ఉంటుంది, ఆ మధ్యలో వచ్చి నువ్వు వచ్చిన వాడికి అనుభవం ఉంటుంది. ఆయన ఏదో దాంట్లో కుంభకోణం చేశాడని ఏరే వాళ్ళని దెంకొచ్చి దాన్ని ఎత్తు వచ్చే దాన్ని కూడా తగ్గించి పోలవరాన్ని నాశనం చేశాడు జీ జీవనాడి ప్రాజెక్టుని. మరి రాజధాని అన్ని కడితే నువ్వు ఈ ఐదేళ్ళు ఆన్నే చేసావుగా, ఆడ అన్నీ ఈ అన్నావుగా, నువ్వు డూప్లికేట్ అన్నావుగా. మరి ఆ డూప్లికేట్లో నువ్వు ఎడ చేసావు? నీకు ఒక రూలు, వాళ్ళకి ఒక రూలు ఉంటుందా? ఊరన్నా మాట్లాడితే మన కొట్టే లోపల దిగెత్తావా? ఇవాళ మరి కడుపులో మండదా? ఇవాళ నువ్వు లేని వచ్చినవో లేదో మా మా మీద వస్తుండారు, కొట్టను వస్తుండారు అంటాడువే. ఈ భీములు బగలు దింగారే, ఈ భీములు బగలు ఎక్కడన్నా చరిత్రలో మన ఆంధ్రదేశం పుట్టి నాకు చరిత్రలో ఈవీఎంలు పగలగొట్టిన నా కొడుకు ఒక్కడన్నా ఉండడా? వాళ్ళు ఎంత పొగురు నీ దగ్గర చచ్చుతాను ఉంటే కదా ఎమ్మెల్యే ఆ రకంగా చల్లలేకపోయింది. వాడు అంటాడు అరగంట పావు గంట అంటాడు ఒకడు. వాడేమో చిరుసులు కోసుకొని పోతావు అంటాడు అంబడ వాడు నెల్లూరుడు. ఇవాళ ఆడిపోయి వీళ్ళ కోసం బొమ్మను ఇప్పుడు వచ్చి అందరినీ.